విధంగా బ్యానర్ ఐటమ్ చూసినట్లయితే ఈరోజు ఈనాడులో ప్రగతి పనుల సందడి అనే వార్తతోని ప్రధానంగా బ్యానర్ ఐటమ్ ఇచ్చింది. ఎన్నికల కోడ్లు అమల్లోకి రాకముందే కాంగ్రెస్ సర్కారు అభివృద్ధి కార్యక్రమాలన్నిటికీ కూడా శ్రీకారం చుట్టే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చినట్లయితే వాటన్నిటి కూడా బ్రేక్ పడే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడికక్కడ అటు మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా చాలా చోట్ల సీఎం ఆదేశాలతో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఇనిషియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే దానికి శ్రీకారం చుట్టారు అనే అంశాన్ని ఈ రోజు ఈనాడు హైలైట్ చేసింది. వివిధ జిల్లాల్లో భారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన మంత్రులు అనే అంశాన్ని మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడ ఏ ఏ మంత్రులు ఏ ఏ అంశాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు అనే విషయాన్ని కూడా ఈనాడు హైలైట్ చేసింది. ఇక్కడ చూసినట్లయితే వైరాలో 100 కోట్లతో చేపట్టనున్న ఎన్ఎస్పి అనుసంధాన కాలువ పనులకు శంకుస్థాపన చేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అండ్ దాని చిత్రంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండ్ పొంగులేటి, రామదాస్ నాయక్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఘట్టా రాగమయి అంటూ కూడా కాంగ్రెస్ నేతలు, లోకల్గా ఉన్న కాంగ్రెస్ నేతలు అందరూ ఈ అంశంలో పాల్గొన్న తీరును కూడా ప్రధానంగా హైలైట్ చేశారు. ఇక చాలా చోట్ల మనం చూసినట్లయితే కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించి హైలైట్ కూడా చేస్తున్నారు ఈరోజు ఈనాడులో. ఇక్కడ చూసినట్లయితే భట్టి విక్రమార్క బుధవారం నారాయణపేట జిల్లాకు వెళ్లి సంగంబండ జలాశయాన్ని పరిశీలించారు. అనంతరం సభలో ప్రసంగించి సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో 47 కోట్లకు పైగా రెడ్లకుంట ఎత్తిపోతలకు ఉత్తమ్ కుమార్తో కలిసి శంకుస్థాపన చేస్తున్నారు. శాంతినగర్లో 5 కోట్లతో ఎత్తిపోతల పథకాలకు శంకుస్థాపన చేశారు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు సుడిగాలి పర్యటనలాగా ఖమ్మం జిల్లాకు వెళ్ళి మధిరకు వెళ్ళి మధిరలో నిదానపురం రోడ్డు, ఆత్కూరు రోడ్డు విస్తరణకు శంకుస్థాపన, అనంతరం మధిర జూనియర్ కళాశాల వద్ద అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారంటూ కూడా ఎన్నికల కోడ్ రాకముందే అభివృద్ధి కార్యక్రమాల మీద Revanth Reddy సర్కార్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే యుద్ధ ప్రాతిపదికన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఆగిపోయిన పనులకు నిధులు రిలీజ్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ అంశాన్ని ఈ రోజున బ్యానర్ ఐటమ్గా ఈనాడు హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది.